ఇప్పుడు దేవుడు అంటే అర్థం ఏంటి? మీ దృష్టిలో సృష్టిని చేసిన వ్యక్తి అని, మీ లేదు శక్తి అనో లేకపోతే ఒక ఒక ఎంటిటీ అనో అయి ఉండాలి మీ దృష్టిలో, అంతేనా? అటువంటి దేవుడు ఉన్న అవకాశం లేకుండానే, అటువంటి దేవుడి అవసరం లేకుండానే ఈ విశ్వం గురించి మనం అర్థం చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మనం విశ్వం ఆవిర్భావం బిగ్ బ్యాంగ్ దగ్గర నుండి మనిషి దాకా మనం వచ్చాం కదా. పద్నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల చరిత్ర మాట్లాడుకున్నాం కదా. మధ్యలో ఎక్కడైనా దేవుడు తగిలాడా మనకి? ఆయన కారణంగా ఏదైనా జరిగిందా? లేదు. ఇదంతా తన ప్రక్రియ ద్వారా జరిగింది. సమాధానాలు తెలియని కాలంలో సమాధానం తెలియదు కాబట్టి దేవుడు అని అన్నాం. కానీ ఇప్పుడు నేను ఇక్కడ నుంచి మాట్లాడుతున్నానమ్మా, పైనుంచి నా తల మీద ఏదో పడింది, ఏం చేయాలి నేను? పైకి చూసి ఎవడ్రా సాలే వేసింది అని అడగాల? లేదు దేవుడు వేసాడు సరేలే పక్కకు జరుగుతా అనాలా? ప్రాక్టికల్ లైఫ్లో you always look for reasons. ఇప్పుడు నిన్ను పక్క నుంచి ఎవరో గిల్లారు, ఎవరు గిల్లారంటే నేను దేవుడు అంట, ఒప్పుకుంటావా? లేదు కదా. ఎందుకు? సమాధానం తెలుస్తుంది వెతికితే కాబట్టి. చాలామంది ఇటీవల కాలం వరకు ఇప్పుడు కూడా చికెన్ పాక్స్ వస్తే, మసూచి వస్తే, ఆటలమ్మ సోకింది, పోలేరమ్మ, లేకపోతే మైసమ్మ, వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటా ఉంటాం కదా. ఇవాళ అంటామా చదువుకున్న వాళ్ళం? ఇవాళ దేవుడి కారణంగా దేవత కారణంగా అని చెప్పాం, ఈ సూక్ష్మ క్రిముల కారణంగా అని చెప్పుకుంటాం కదా. సమాధానం తెలియని వాళ్ళు, చెప్పలేని వాళ్ళు దేవుడి పేరు చెప్తున్నారు, కానీ అది సమాధానం అయ్యే అవకాశం లేదు. కళ్ళు తెరిచి చూస్తే శుక్రగ్రహం, బృహస్పతి గ్రహం, అంగారక గ్రహం, గురుడు, శని కనిపిస్తారు. కనుక్కోవడం ఏముందా అంటూ కనిపించింది. ఇప్పుడు నేను మిమ్మల్ని కనుక్కున్నానా? మీరు నాకు కనిపిస్తున్నారు. అర్థమవుతుందా? Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn ఇవి మట్టుకే పూర్వీకులకి తెలుసు. తరువాత ఇంకొక గ్రహం ఉండాలి ఇక్కడ, ఎందుకంటే శని గ్రహం యొక్క కదలికలు రూల్ ప్రకారం జరగట్లేదు. దాని అర్థం ఏదో ఒక పెద్ద మాస్ దాన్ని డీవియేట్ చేస్తుంది అని చెప్పడం జరిగింది. వెతికితే అక్కడ గ్రహం కనిపించింది, హర్షల్ అని ఆయనకి. ఆ గ్రహానికి యురేనస్ అన్న పేరు పెట్టారు. పూర్వీకులు కనుక్కుంది కాదు, సైన్స్ కనుక్కున్నది. యురేనస్ అనుకున్నట్టుగా తిరగట్లేదు, దాంట్లో ఏదో ఉంది అని లెక్కల ద్వారా కనుక్కున్నారు. అది నెప్ట్యూన్ అయింది. అర్థమవుతుందా? ఇది కళ్ళకు కనపడని గ్రహాలు, అవి ఎవరు కనుక్కోవాలా? సైన్స్ కనుక్కుంది. మీరు అన్న దాంట్లో ఉద్దేశం ఏంటంటే నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు కనుక్కున్నారు కదా అని. సార్ నవగ్రహాల లిస్ట్ చూడండి. గ్రహం నంబర్ వన్ సూర్యుడు. సూర్యుడు గ్రహమా? నక్షత్రం. గ్రహం నంబర్ టూ చంద్రుడు, గ్రహమా? ఉపగ్రహం. పైపెచ్చు వైశ్యకులం. నంబర్ త్రీ భూమి. ఆ లిస్ట్లో భూమి ఉందా? వాళ్ళ లిస్ట్లో వాళ్ళ లిస్ట్లో భూమి లేదు, వాళ్ళకి భూమి గ్రహం అని తెలియదు పాపం. తర్వాత గ్రహం అంగారకుడు. ఆ తర్వాత గ్రహం గురుడు. గురుగ్రహం బ్రాహ్మణ గ్రహం సార్. ఏం సార్ ఇది? ఆ తర్వాత గ్రహం శని గ్రహం, శూద్రుడు. చెడు చేసేవాడు శూద్రుడు. వాళ్ళు కనుక్కున్నది కుల వ్యవస్థ, గ్రహాలను కాదు. సారీ, గాడ్ పిచ్చి ఉంటే దీన్ని గాడ్ అనుకోవాలి. ఇప్పుడు అణువు ఉంది, దాన్ని గాడ్ ఎందుకు అనుకోవాలండి? మీ చొక్కాని గాడ్ ఎందుకు అనుకోకూడదండి? మీ కళ్ళజోడిని గాడ్ ఎందుకు అనుకోకూడదండి? శక్తి ఉన్నది, దాని దాని యొక్క లక్షణం అది. ఈ మైథలాజికల్ ఈవ్, మైటోకాండ్రియల్ ఈవ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ తల్లే అవ్వచ్చు కదా అన్నది కాదు. ఆ తల్లి నుంచి వచ్చిన లో మార్పు జరిగింది కాబట్టి this is the human. మార్పులు ఎలా జరుగుతాయి? జన్యు లెవెల్లో జరుగుతాయి. ఆమె తల్లి ఎవరో మనకు తెలీదు. ఆమె తల్లి నుండి ఈ బిడ్డ వేరుపడింది కాబట్టి ఈవిడ కొత్త స్పీషీస్ అయింది. How a new species is created is by a change in the womb of the mother. So Lucy యొక్క తల్లి ఆస్ట్రాలోపెథికస్ అఫారెన్సిస్ కాకపోవచ్చు if Lucy was the first Australopithecus. రెండోది, వాళ్ళ తల్లి ఎవరు వాళ్ళ తల్లి ఎవరు అంటే మనం డిఎన్ఏ మాలిక్యూల్ దాకా వెళ్ళాం కదా ఇందాక. నేను అక్కడి నుంచి ఇక్కడ దింపితే మీరు ఇక్కడి నుంచి పైకి వెళ్దాం అంటున్నారు. సేమ్ నిర్జీవ పదార్థం చైతన్యం పొందింది, తన చుట్టుపక్కల ఉన్న పర్యావరణంతో ఇంటరాక్ట్ అవుతూ రీప్రొడ్యూస్ అవుతూ తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎనర్జీని తీసుకుంటూ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఆ క్యారెక్టర్ వచ్చేదాకా మనం వెనక్కి వెళ్ళాలి. సో మీరేం చేస్తారంటే కాస్త టైం ఉంటే ఒక రెండు మూడు గంటలు కావాలి. evolution అన్నది మీరు వికీపీడియాలో చదవండి, it is ఒక రెండు మూడు గంటలు, it's more than enough. అసలు ఇదంతా క్లియర్ క్లారిటీ వచ్చేస్తుంది మీకు. How a new species is form. New species అంటే అర్థం ఏంటంటే ఈ కొత్తగా పుట్టిన స్పీషీస్ తన తల్లి జనరేషన్లో ఉన్న జాతితో జత కట్టి బిడ్డల్ని కనలేదు అని అర్థం. స్పీషీస్ అంటే ఏమిటి? తనలాంటి జంతువులతోనే తనలాంటి మొక్కలతోనే పాలినేషన్ కానీ ఫర్టిలైజేషన్ కానీ జత కట్టడం కానీ జరిగి సంతానం ప్రొడ్యూస్ చేయటం. ఇప్పుడు పాత జనరేషన్తో కూడా బిడ్డల్ని కంటే this is not a new species. ఇప్పుడు మనం రెప్టీలియా అంటాము, అందరికీ తెలిసిందే కదా రెప్టీలియన్స్. రాకాసి బల్లులు దాంట్లోనే ఉన్నాయి, బల్లులు దాంట్లోనే ఉన్నాయి, పక్షులు దాంట్లోనే ఉన్నాయి. వీటిల్లో at one stage one went to the other. మీరేం చేస్తారంటే యూట్యూబ్లో evolution పైన ఒక వీడియో చూడండి, forty five to fifty minutes ఉంటుంది. నేషనల్ జియోగ్రాఫిక్ వీడియో చూడండి. తర్వాత నేను చెప్పిన వికీపీడియాలో evolution ఆఫ్ the human అది చూస్తే it becomes clear.
Sir.
Meditation అన్నది రీసెర్చ్ రిజల్ట్స్ కూడా రివీల్ అయినాయి. మెడిటేషన్ వల్ల పర్టికులర్ అడ్వాంటేజెస్ ఏమీ లేవు అని ఇప్పటి వరకు చాలా మంది సైంటిస్టులు చెప్తున్న విషయాన్ని ఒక మెటా అనాలిసిస్ చేసి చెప్పడం జరిగింది. ఒకటి ఆలోచించండి, మెడిటేషన్ చాలా ఉపయోగకరమని చెప్పిన ఎగ్జాక్ట్ పర్సంటేజ్ నేను చెప్పలేను. పేపర్స్ అన్నీ కూడా భారతీయులు రాసినయే ఉంటాయి, అది అమెరికాలో రాసినా ఇంకెక్కడ రాసినా. ఎందుకు జరుగుతుంది అట్లా? భారతీయులకే తెలుస్తుందా దాని యూజ్? కల్చరలీ కండిషన్డ్ రీసెర్చ్ అని నా అనుమానం. ఎందుకంటే లేటెస్ట్ ఈ మాట నేను ధైర్యంగా పైకి చెప్పేవాడిని కాదు, కానీ ఇప్పుడు రీసెర్చ్ రిజల్ట్ వచ్చింది, it is saying it is not changing anything in you అని. సరే, మీ మీ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఆత్మే లేదు కదండి, అది ఎట్టా వెళ్ళుద్దండి పైకి? అది వెళ్ళిన దానికి కళ్ళు లేవు కదండి, ఎట్టా కనిపిస్తుందండి దానికి? అయినా భూగోళం అన్న పదం ఎప్పుడు వచ్చిందండి? వేదాలు రాసిన టైంలో తెలుగు భాష ఉందండి అసలు? లేదు కదా. అసలు భూమండలం అన్నారు కదండి, మండలం అంటే అది కాదు కదండి. అట్లాగే వరాహ అవతారంలో భూమిని ఏం చేశారండి ఒకసారి చెప్పండి? చాపలాగా చుట్టారు. చాపలాగా ఎట్ట చూస్తారండి రౌండ్గా ఉన్నదాన్ని? చాపనే చుడతారు మీరు. సో ఇవన్నీ కూడా పదాలతో విన్యాసాలు. This is not good for us. ఇప్పుడు పదాలని పట్టుకుని వాళ్ళు చెప్పటం, మనం క్రిటికల్గా ఆలోచించకుండా కన్ఫ్యూజ్ అవ్వటం, ఈ రెండు జరగకపోతే మనకి మంచిది. వాళ్ళని మీరు ఏం చేయలేరు, నా మాట నమ్మండి, ఛానల్ మార్చుకోండి, ఇంకెవరినన్నా చూడండి, లేకపోతే ఆఫ్ చేసి జిమ్కో ఎక్కడికో వెళ్ళి ప్రొడక్టివ్గా యూజ్ చేయండి time.
Sir.
This nonsense will not get us anywhere అండి. ఈ విశ్వంలో మనకున్న పాలపుంత లాంటివి కోట్ల కోట్ల పాలపుంతలు ఉన్నాయి. ప్రతి పాలపుంతలో వందల కోట్ల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ప్రతి నక్షత్రం చుట్టూ ఒకటి నుంచి వంద గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. అంటే మనం we are talking of billions, billion, trillions of planets. వీటిల్లో దేని మీద కూడా జీవం లేకుండా ఉంటుందా అంటే ఉండొచ్చు, ఇక్కడ జరిగిన యాక్సిడెంట్ అక్కడ జరిగి ఉండొచ్చు అని ఒక అంచనా. కాకపోతే మనకెలా తెలుస్తుంది? ఇప్పుడు మనకి మనకి బాగా దగ్గరగా ఉన్న నక్షత్రం మన సూర్యుడు, తర్వాత ప్రాక్సిమా. ఇప్పుడు ప్రాక్సిమా సెంచరైకో ఆల్ఫా సెంచరైకో మీరు కాంతి వేగంతో వెళ్ళాల్సి వస్తే నాలుగు సంవత్సరాలు పడుతుంది. కాంతి వేగంతో వెళ్తే నాలుగు సంవత్సరాలు. ఈ విశ్వంలో కాంతిని మించి స్పీడ్ లేదు. సో ఇవాల్టి మన వాయేజర్ ఉన్నది మన సౌర కుటుంబాన్ని దాటింది. అది వాయేజర్ స్పీడ్లో వెళ్తే ఓ లక్ష చిల్లర సంవత్సరాలు పడుతుంది ఆ నక్షత్రం దగ్గరికి వెళ్తానికి. మానవ నాగరికతనే పదివేల సంవత్సరాలు, పదిహేను వేల సంవత్సరాలు, అంతకంటే ఎక్కువ లేదు. మానవుల సమూహాలు ఉన్నాయి కానీ నిజంగా నాగరికత అన్నది ఎక్కువ కాలం లేదు. మరి లక్ష సంవత్సరాలు ప్రయాణం కుదరదు కదా. So probably we will never know. మనకి దగ్గరలో లేవు కదా ఏవి. ఒక శాస్త్రవేత్త అంచనా ఏంటంటే ఉంటే ఉంది లేకపోతే లేదు, కానీ మనకి వంద కాంతి సంవత్సరాల దూరంలో ఎక్కడా కూడా అడ్వాన్స్డ్ లైఫ్ ఉండే అవకాశం లేదు. లైఫ్ ఉండొచ్చు, ఏ బ్యాక్టీరియానో ఒక వైరల్ ఫామ్ లాంటి very primitive first stages of life అటువంటి ఉండొచ్చు. యూట్యూబ్లో తప్పించి నిజంగా ఆత్మ ఎక్కడన్నా కనిపించిందా చెప్పండి కదా. సో మనం వాటికి బానిసలైపోతున్నాము, బాధితులం అయిపోతున్నాం వాళ్ళు చెప్పే అబద్ధాలు. We must be careful. God particle ఉన్నదని చెప్తున్నారు. Thanks అమ్మా. మీకు తెలుగులో బూతులు వచ్చా? చట్నీ అమ్మ అంటాం వచ్చా మీకు? ఎందుకు చెప్తున్నానంటే పదార్థానికి రాశి రావటానికి ఒక బోసాన్ కావాలి అన్న ఒక అన్వేషణ నైన్టీన్ సిక్స్టీస్లో ఆరంభమైంది. నైన్టీన్ నైంటీస్ వరకు అది దొరకలేదు. Sixties, seventies, eighties, nineties. Leon Lederman అని ఒక నోబెల్ ప్రైజ్ పొందిన ఒక శాస్త్రవేత్త పార్టికల్ యాక్సెలరేటర్ అంటారు. అంటే ఈ సబ్ అటామిక్ పార్టికల్స్ని హై ఎనర్జీ కొలిజన్స్ చేస్తే ఆ కొలిజన్స్ అప్పుడు బయటికి వచ్చే పదార్థం బోసాన్ అవ్వచ్చు అని. ఆ బోసాన్లో ఒక పదార్థం దేన్నైతే మనం హిగ్స్ బోసాన్ అంటున్నామో, హిగ్స్ అనే శాస్త్రవేత్త ఇటువంటి బోసాన్ ఉండాలి అని ప్రెడిక్ట్ చేశారు. కాబట్టి దాన్ని హిగ్స్ బోసాన్, హిగ్స్ చెప్పిన బోసాన్ అని అంటున్నారు. లియోన్ లెడర్మెన్ గారు చిరాకు చిరాకు, ముప్పై ఏళ్ళ నుంచి ఎతుకుతున్నాము దొరకట్లేదు, చని అమ్మ అన్నట్టుగా this God damn particle అన్నాడు. తెలుగులో ఎట్లా అయితే క్రూడ్గా తిడతామో అట్లాగే ఇంగ్లీష్లో తిట్టు దాన్ని గాడ్ డ్యామ్ అని అంట. ఓకే, ఇప్పుడు తెలుగు వాడు చెప్తే నీ అమ్మ పార్టికల్ వస్తుందా? రాదు కదా. అట్లాగే ఆ మాట అన్న కారణంగా అమ్మ వస్తుందా? రానట్టే. ఒక బూతుని తీసుకుని దాని నుంచి ఒక పదార్థం ఉంది అని చెప్తే అలాగే ఉంటుంది. లేదమ్మా, గాడ్ డ్యామ్ పార్టికల్ అని ఆయన బుక్ రాశాడు. బుక్ రాస్తే లేదు చెప్తాను నేను, బుక్ రాస్తే పబ్లిషరు బూతుతో నువ్వు బుక్ హెడ్డింగ్ పెడితే బాగోదు, డ్యామ్ తీసేసి గాడ్ పార్టికల్ అని పెడదాము అని పబ్లిషర్ చెప్పాడు. సో లియాన్ లెడర్మెన్ దానికి ఒప్పుకున్నాడు. That is why the book is called the God particle. తమాషా ఏంటో తెలుసా, బోసాన్, హిగ్స్ బోసాన్ను ప్రతిపాదించిన హిగ్స్ గారు, గాడ్ పార్టికల్ అన్న లియోన్ లెడర్మెన్ గారు ఇద్దరు నాస్తికులే, ఇద్దరు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు కాదు. తర్వాత తర్వాత ఇద్దరు బాధపడ్డారు. ఈ పదము సరిగ్గా వాడని కారణంగా ప్రజల్లో ఇంకొక సమాచారం సంకేతం వెళ్ళింది. ఇటువంటి తప్పే, నా దృష్టిలో తప్పే, ఇటువంటి తప్పే స్టీవెన్ హాకింగ్ కూడా చేశాడు. ఇందాక స్టీవెన్ హాకింగ్ గురించి కూడా మాట్లాడారు. Stephen Hawking then we will know the mind of God అని ఒక బుక్ ఎండ్ చేస్తాం. దేవుని యొక్క మనస్సు మనం ఎరుగుదము అన్న మాట రాశాడు కాబట్టి దేవుడు ఉన్నాడని ఆయన చెప్పాడు అని చాలామంది ఇంటర్ప్రేట్ చేశారు. నేను ఆ బూత్తో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే that is the origin of that problem. God particle కాదు వాళ్ళు వెతికింది, this god damn particle, this god damn Higgs boson. Publisher పేరు మార్చాం.